వాళ్ళ యొక్క ఫోన్ లాక్కొని గుంజుకొని ఫోన్లు ఎరగొట్టి వాళ్ళని ఒక అబ్బాయికి అయితే తీవ్రంగా చాలా పెద్ద గాయాలు ఉన్నాయి, ఇంటికి రాలేదు, పడుకున్నారు. హాస్పిటల్కి వెళ్ళి ఎమ్మెల్టీ కూడా చేయించారు. ఈలోపు టో ఏదైతే ఇప్పుడు పోలీసులకు వన్ జీరో జీరో చేస్తాం దానికి కూడా ఫోన్ చేశారు, ఎత్తారు, పంపిస్తామన్నారు. కానీ సీఐకి ఎస్ఐకి ఫోన్ చేస్తే మాత్రం తెల్లవారు మూడు గంటల వరకు కూడా స్పందించలే, రాలే. రాకపోగా మన కుర్రవాడిని ఒకరిని అరెస్ట్ చేశారు. మళ్ళీ మళ్ళీ ఆయన ఏం మనసు కరిగిందో మళ్ళీ వదిలేశారు. తర్వాత కొంత సమయం పోయాక ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఈ ఇప్పుడు ఎవరైతే గోరక్షల పిల్లలు ఉన్నారో వీళ్ళు తప్ప, సీఏ గారు తప్ప, సీఏ గారు ఎందుకు స్పందించలేదు అంటే ఇప్పుడు మనిషి చచ్చిపోతే స్పందించదా? అంటే ఇప్పుడు ఆవులు అలా వెళ్ళిపోతే ఇప్పుడు ఆవులు వ్యాన్ ఎక్కడ పంపించిన ఆయన ఎలా సమాధానం చెప్తారు? నెక్స్ట్ టోల్ గేట్లో వాళ్ళని అడిగితే సీఐ గారే ఇక్కడ పుట్టి సీసీ పుట్టి ఇవ్వద్దని చెప్పని చెప్పి టోల్ గేట్లో వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ సీఐ గారు ఏం చేస్తున్నారు? ఇక్కడ రక్షణ చేయట్లేదు అంటున్నారు. ఇక్కడ రక్షణకు ఆపోజిట్లో జరుగుతుంది ఇక్కడ. అందుకే ఆయన ఏది తప్పు ఏది ఒప్పు ఆయన చెప్తారు కదా, ఆయన భగవంతుడు కదా. ఈ ఏంటంటే ఈ మండలానికి కాబట్టి ఆ సీఏ భగవంతుడు వస్తే భక్తులకి ఏదో నీతి కబుర్లు చెప్తే కొంచెం వినాలని వచ్చారు. ఇది అసలు స్టోరీ. ఓం భారత శక్తిపీఠం, మీ భారతానంద మహారాజ్, విశాఖపట్నం నుంచి. ఇక్కడ ఏదైతే పాయకరావుపేట మండలానికి ఆనుకున్నటువంటి టోల్గేట్ దగ్గర ఏదైతే రాత్రి జరిగినటువంటి ఒక సంఘటన, మన యొక్క గోరక్షదళ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్రమంగా తరలిపోతున్నటువంటి ఈ యొక్క వ్యాన్ని ఆపితే ఎవరైతే మూకుమ్మడిగా ఆ పక్కన ఉన్నటువంటి గ్రామస్తులో లేకపోతే వాళ్ళని ఇంకేమనుకోవాలో అది వాళ్ళ యొక్క విజ్ఞతగా వదిలేస్తాం. వాళ్ళు వచ్చి మన యొక్క కార్యకర్తలని వాళ్ళ యొక్క నచ్చినటువంటి రీతిలో వాళ్ళని కొట్టడమే కాకుండా ఒక కార్యకర్తకైతే ఒళ్ళు మొత్తం చింతపండు ముద్ద అయిపోయింది, ఇంక మరి చెప్పవసరం లేదు, చూడవసరం లేదు. అదేవిధంగా మన యొక్క కార్యకర్తల యొక్క ఫోన్లు కూడా తీసుకున్నారు. అయితే ఇక్కడ పోలీసులకి కార్యకర్తలకి మధ్య చిన్న గ్యాప్ రావడం జరిగింది. ఆ గ్యాప్ ఏమీ లేదు. వాళ్ళు <clears throat> పోలీసులు ఏదైతే దెబ్బలు బాగా తగిలినటువంటి వ్యక్తికి హాస్పిటల్ తీసుకెళ్లారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చి మేము సీఏ గారితో మాట్లాడితే సానుకూలంగా స్పందించారు. సార్ మీరు ఇంకేమైనా పేర్లు మీకు తెలిసిన వాళ్ళు ఇస్తే మేము ఎఫ్ఐఆర్ కట్టి మీ ఎదురుగానే మీకు ఎఫ్ఐఆర్ సీట్ మీకు ఇస్తాం, మేమైతే అటువంటి అభ్యంతరం లేదు, కానీ అందరూ కలిసికట్టుగా చెయ్యండి. గోవులే కాదు ఏ పనైనా ధర్మం కోసం, ధర్మాన్ని రక్షించడం కోసం కలిసికట్టుగా చేయండి, కానీ మీలో మీరు గుద్దులాడుకోకండి అని చెప్పి చాలా చక్కగా చెప్పారు. కాబట్టి హిందువులందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ యొక్క గోవుల్ని రక్షిస్తే, గోవు ఎక్కడైతే రక్షించబడుతుందో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈవేళ మీకు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ చూడండి, పాలు రెండు వందల పైగా లీటర్ పలుకుతుంది. కాబట్టి అక్కడ వాళ్ళు ఆహారం కోసం అలమటిస్తున్నారు, కాబట్టి సుభిక్షం లేదు. కాబట్టి గోమాతకి, స్త్రీకి ఎక్కడైతే భూమాతకి ప్రాధాన్యత ఇస్తారో ఆ దేశం సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి హిందువులందరూ కూడా గమనించి మీలో మీరు కుమ్ములాడుకోకండి. మనమందరం హిందువులం, ఎవరో పక్క వాళ్ళు రాలేదు మన దగ్గర, దయచేసి అర్థం చేసుకోండి. ఆవులను చంపేవాళ్ళు వచ్చే జన్మలో కుక్కగా పుడతారు. ఈ ఆవుని చంపడానికి తరలించే వాళ్ళు ఖచ్చితంగా పందిగా పుడతారు. ఇది నేను చెప్పలేదు, మీరు కూడా చదివితే మన యొక్క పురాణాలు ఖచ్చితంగా అర్థమవుతాయి. కాబట్టి సిఐ గారు స్వా సానుకూలంగా స్పందించినందుకు ప్రత్యేకంగా ఆయన ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటూ, ప్రత్యేకమైన ధన్యవాదాలు మీడియా వాళ్ళకి ఎందుకు తెలియజేసుకోవాలంటే, మా తల్లి తర్వాత తల్లి గోమాత అయినటువంటి గోమాతకి మీరందరూ కూడా ప్రచారం చేస్తూ ఆ యొక్క గోవులను రక్షిస్తున్నందుకు ప్రతి మీడియా ఛానల్ కూడా మా యొక్క హిందూ మహాసభ తరపు నుంచి దక్షిణ భారతదేశ ఆర్గనైజ్ సెక్రటరీగా మీ భారతానంద మహారాజ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గో కీ గోమాతాకి గోమాతాకి.
జై జై జై.
వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఆయన మీరు చెప్పవలసిన లేదు స్వామీజీ గారు, మేము అరెస్ట్ చేస్తాం, కావాలంటే మీరు కాపీ చూడండి, మేము పేర్లు రాసామని చెప్పి మాకు చూపించారు. ఇప్పుడు పిల్లలు వాళ్ళు ఆ కాపీని కూడా తీసుకుంటారు.
ధన్యవాదాలు అందరికీ.
వేంపాడు హైవే మీద అక్ర గోవులు అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి మాకు ఒక సమాచారం అందిందండి. అయితే ఇది టైమింగ్తో సహా వెహికల్ నెంబర్తో సహా మాకు ముఖ్య సమాచారం ఉందండి. అయితే సమాచారం ప్రకారం ఆ టైమింగ్ అక్కడ బయలుదేరి వెహికల్ బయలుదేరిన టైం టైంని బట్టి మేము ఒంటి గంటకి ఇక్కడ చేరుకోవడం జరిగిందండి టోల్ ప్లాజా వద్దకి. అయితే మేము ఒంటి గంటకి వెహికల్ని అడ్డుకుని ఈ గో అక్రమ దారుల యొక్క వాహనాన్ని అడ్డుకుని మేమైతే వెంటనే పోలీసు వారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అలాగే వాళ్ళు స్పందించకపోతే ఇక్కడ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తామంటే వాళ్ళు కంప్లైంట్ తీసుకోలేదు. అలాగే మేము వస్తామని చెప్పారు. వస్తామని చెప్పిన తర్వాత మేము టోల్ ప్లాజా దగ్గర తిరిగి వెళ్ళిపోయాం. వెహికల్ దగ్గర ఒంటి గంట నుంచి ఇంచుమించుగా నాలుగు గంటల వరకు వెయిట్ చేసాం. అయితే పోలీస్ స్టేషన్ నుంచి ఎవరు కూడా స్పందించలేదు, ఎవరు రాలేదు. అయితే మరి ఈ యొక్క గ్రో గోవు అక్రమ రవాణాకి ఎవరైతే పాల్పడుతున్నారో వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు కొంతమంది ఒక ముప్పై నలభై మంది ఉంటారండి. ఒక్కసారిగా వచ్చి మాపై దాడి చేసి ఆ యొక్క వెహికల్ని తీసుకుపోవడం జరిగిందండి. అలాగే మా సభ్యుల యొక్క ఫోన్లు, అలాగే ఛార్జర్లు, ఇంకా మొబై వాహనాల్లో ఉన్న ముఖ్యమైన వస్తువులు తీసుకెళ్ళిపోవడం జరిగిందండి. అయితే దీని మీద మేము ఒకటే అడుగుతున్నామండి, ఆ యొక్క మా మీద దాడి చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారిని చట్టపరంగా శిక్షించాలని, అలాగే మా మేము అడ్డుకున్న ఈ గోవుల యొక్క అక్రమణ వాహనాల్ని వీళ్ళు పట్టుకొని చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
చర్య తీసుకోవాలి.
మీ పేరేంటన్నారు?
ఆనందం.